హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి చెర్రీ ఫ్రూట్స్. చూడండి, ఫ్రూట్ కోద్దాము. తింటున్నానండి. చాలా స్వీట్గా, చాలా తీయగా, చాలా బాగున్నాయండి చెర్రీ ఫ్రూట్స్. మరి ఇలాంటి ఫ్రూట్స్ మనకి రావాలి అంటే మనం పండ్ల మొక్కలకి రకరకాల లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఈరోజు మనం ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకుని పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. పండ్ల మొక్కలకి మంచి లిక్విడ్ తయారు చేద్దాము. ఇటు చూడండి, ఇది ఉల్లిగడ్డ పాడైపోయినాయండి. పాడైపోతే నానబెట్టాను. ఇదంతా ఎల్లిపాయ పొట్టు అండి. ఆవకాయ పచ్చడి పెడితే ఎల్లిపాయలు ఒలిస్తే ఈ పొట్టు వచ్చిందండి. ఈ పొట్టు మొత్తం నానబెట్టాను. చాలా పొట్టు వచ్చేసింది. మనం ఎక్కువ ఎల్లిపాయలు వేస్తాం కదండి ఆవకాయ పచ్చడిలో, అందుకని చాలా పొట్టు వచ్చింది ఎల్లిపాయ పొట్టు. అది కూడా నానబెట్టాను. ఉల్లిగడ్డ ఎల్లిపాయ పొట్టు బాగా నానిపోయాయి ఉన్నాయండి 2 రోజుల నుంచి. ఇది మామిడి పండ్ల సీజన్ కదండి. మామిడి తొక్కలు మేము రోజు తింటూ ఉంటాము. మామిడికాయలు, మామిడి పండ్లు చాలా స్వీట్గా తీయగా ఉన్నాయండి. తింటుంటే చాలా బాగున్నాయి. తిన్న తర్వాత తొక్కలు పడేయకుండా వాటర్లో నానబెట్టానండి. ఇవి కూడా 2-3 రోజులైందండి నానబెట్టి, బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ రెండిటితో మనం లిక్విడ్ తయారు చేసుకొని పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. 20 లీటర్లు బకెట్ తీసుకున్నానండి. అందులో 18 లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో మనం డైల్యూట్ చేసుకుందాము ఈ లిక్విడ్స్ని. ఈ వాటర్లో వేస్తున్నానండి ఎల్లిపాయ పొట్టుని, ఉల్లిపాయ రెండు నానబెట్టిన తొక్కలు వేస్తున్నా. ఇప్పుడు మామిడి తొక్కలండి. మామిడి తొక్కల్ని కూడా నానబెట్టుకున్నాం కదా, ఇది కూడా వేస్తున్నా. ఇప్పుడు బాగా కలుపుదాము లిక్విడ్ని.
బాగా కలవాలండి. లిక్విడ్ ఒకటి, వాటర్ ఒకటి, రెండు కలవాలి. బాగా కలుపుదాము. ఇప్పుడు పండ్ల మొక్కలకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైందండి. ఈ లిక్విడ్ పండ్ల మొక్కలకి ఇస్తే పండ్ల మొక్కలకి పూత పిందె బాగా వచ్చి పండ్లు కూడా పెద్ద సైజులో వస్తాయండి. వేళ్ళు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. పండ్ల మొక్కలు వేసవి కాలంలో హెల్దీగా పచ్చగా ఉంటాయండి ఈ లిక్విడ్ ఇస్తే. ఇప్పుడు ఈ లిక్విడ్ తీసుకెళ్ళి మనం పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. ఎల్లిపాయ పొట్టు, ఉల్లిగడ్డలు బాగా నానబెట్టాం కదండి. ఇంకా డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను పండ్ల మొక్కలకి, మిక్సీ వేయడం లేదండి. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, మిక్సీ వేయకుండా పోస్తున్నారేంటి అని. పండ్ల మొక్కలు కదండి, మనం పెద్ద పెద్ద బకెట్లలో పెద్ద పెద్ద రమ్ములలో వేసాం కదా, ఇంకా డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. చిన్న కుండీల్లో మాత్రం ఇలా ఇవ్వడం కుదరదండి. వీటిని పేస్ట్ చేసి ఇస్తే బాగా ఉంటాయి. చిన్న చిన్న కుండీల్లోనైతే మాత్రం పేస్ట్ చేయాల్సిందే. ఇది మనం పెద్ద కుండీల్లో ఉన్నాయి కాబట్టి మన పండ్ల మొక్కలు ఇలా డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాము. మామిడికాయ తొక్కలు కూడా అంతేనండి, మిక్సీ చేయడం లేదు, డైరెక్ట్గా ఇస్తున్నాను. మీకు క్లియర్గా చెప్పడానికి మళ్ళీ చూపిస్తున్నాను. చిన్న కుండీలు అయితే మాత్రం కంపల్సరీగా మిక్సీ వేసి ఇవ్వాలండి. ఎందుకంటే చిన్న కుండీ కొంచెం మట్టి కాబట్టి మనం మిక్సీ వేసి ఇవ్వాలి ఏవైనా కానీ. పండ్ల మొక్కలకి మాత్రం డైరెక్ట్గా కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు ఇచ్చేద్దాము. లిక్విడ్ ఇచ్చేద్దామండి. అంజీరా మొక్క నుంచి స్టార్ట్ చేద్దాము. ఇలా అడుగు నుంచి కలపండి, ఇంకా మొత్తం వచ్చేస్తాయి మగ్గులోకి. ఇలా ఇవ్వాలండి తొక్కలతో సహా. ఇలా డైరెక్ట్గా తొక్కలతో ఇస్తే పండ్ల మొక్కలు హెల్దీగా పచ్చగా కలకలలాడుతూ ఉంటాయి సమ్మర్లో. చూడండి, ఫ్రూట్స్ పండుతున్నాయి ఒక్కొక్కటి. సపోటా మొక్కకి ఇస్తున్నాను. మనం డైరెక్ట్గా లిక్విడ్ ఇచ్చేటప్పుడు ఇలా కలుపుతూ ఇవ్వాలండి. అప్పుడు అన్ని తొక్కలు మగ్గులోకి వస్తాయి. మొక్కలకి హెల్దీగా బలంగా ఉంటాయి. అప్పుడు స్వీట్ లెమన్ కూడా ఇస్తున్నా. దానిమ్మ మొక్కలు రెండు ఉన్నాయండి. ఈ రెండు దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము. ఫ్రూట్స్ పెద్దవి అవుతున్నాయండి. దానిమ్మ ఇంకా తినడానికి వస్తున్నాయి. ఇలా కలుపుతూ ఇస్తే మనం వేసిన తొక్కలు మొత్తం వస్తాయండి మగ్గులోకి. అన్ని రకాలు కలుస్తాయి. మొక్కకి అన్ని రకాలు అందుతాయి. మునగ మొక్కకి, విరజాజికి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి విరజాజి ఇప్పుడు కొయ్యాలండి ఈ పూలు. ఎంత బాగా వస్తున్నాయో పూలు మాత్రం. ఒక మూరవుతుందండి, రోజు బాగా వస్తుంది. రోజు పెట్టుకోవచ్చు మనం. జామ మొక్కకి లిక్విడ్ ఇచ్చేద్దాము. ఓన్లీ వన్ అండి, ఒకే ఒక కాయ ఉంది. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే పూత పిందె బాగా వస్తాయండి. ఇంకా ఇలాంటి బలమైన లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి పండ్ల మొక్కలకి. నిమ్మ చెట్టుకి లిక్విడ్ ఇచ్చేద్దాము. కరివేపాకు మొక్కకి లిక్విడ్ ఇచ్చేద్దాము. మనం కరివేపాకు మొక్కని రీపాట్ చేసాం కదండి, ఆకులన్నీ రాలిపోయాయి అంతకు ముందు ఉన్నవి. ఇప్పుడు కొత్త చిగుళ్ళు వస్తున్నాయండి. చూడండి ఎలా వస్తుందో, ఒక కొమ్మ వచ్చేస్తుంది. ఇప్పుడు కరివేపాకు మొక్కకి లిక్విడ్ ఇద్దాము.
ఇక్కడ రెండు మునగ మొక్కలు ఉన్నాయండి. ఇది మనం రీపాట్ చేసిన మునగ మొక్క. కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. ఎండలు కదండి, చాలా లేటుగా వస్తున్నాయి చిగుర్లు. చూద్దాము ఈ మొక్క ఎలా ఉంటుందో ఏంటో. ఈ మొక్క మాత్రం బాగుందండి. మరి మొక్కంతా వచ్చేసింది కొత్త చిగుళ్ళు. చూడండి ఎలా ఉందో, కింద నుంచి వచ్చాయి ఆకులు. ఈ రెండిటికి ఇచ్చేద్దాము మనం. లిక్విడ్ ఇలా కలుపుతూ ఇస్తే అన్ని పోషకాలు మొక్కకు అందుతాయండి. అన్ని రకాలు వచ్చేస్తాయి మొగ్గులోకి. మొక్కకు కూడా అన్ని పోషకాలు అందుతాయి. మొక్క హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతుంది. మనం కలిపినవన్నీ మొక్కకు అందుతాయి కదండి, అందుకని మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. మీరు కూడా మీ పండ్ల మొక్కలకి ఇలాంటి మంచి మంచి లిక్విడ్స్, బలమైన లిక్విడ్స్ని ట్రై చేయండి.